ఒక వ్యాపారస్తుడు నిత్యావసర వస్తువులు అమ్ముకునేవాడు గాడిదల మీద తిరుగుతూ. అలాగే ఒకరోజు వస్తువులు అమ్ముకుందుకు వేరే గ్రామం వెళ్ళాడు. ఉదయం నుంచి సాయంత్రం దాకా వస్తువులను అమ్ముకుని సాయంత్రం చీకటి పడిపోయిందని ఒక ధర్మసత్రం దగ్గర ఆగాడు. సరే, గాడిదలని కట్టేద్దామని ఒక వేప చెట్టు కట్టేద్దామని చూశాడు. కానీ అతని దగ్గర ఒక గాడిద కట్టడానికే తాడు సరిపోతుంది. ఆ తాడుతో ఆ గాడిదని కట్టేశాడు. రెండో గాడిదని ఎలాగా కట్టకపోతే వెళ్ళిపోతుందేమో అని ఆలోచిస్తున్నాడు. అక్కడే బెంచి మీద కూర్చున్న ఒక పెద్ద మనిషి, చూడు నాయనా, దాన్ని కూడా కడుతున్నట్టుగానే నటించు, గాల్లో తాడు తిప్పుతున్నట్టుగాను దాన్ని కడుతున్నట్టుగా నటించి నువ్వు వెళ్ళిపో, గాడిద కదలదు అని చెప్పాడు. సరే, వ్యాపారస్తుడు ఆ పెద్ద మనిషి చెప్పినట్టే చేశాడు. తాడు కడుతున్నట్టుగా నటించి దాన్ని కూడా అక్కడే ఉంచి తను విశ్రాంతి తీసుకుంటూ వెళ్ళిపోయాడు. తెల్లారి లేచి చూసేసరికి నిజంగానే ఆ గాడిద ఎక్కడికి వెళ్ళలేదు. ఆశ్చర్యపోయాడు. సరే, కార్యక్రమం పూర్తి చేసుకుని వచ్చి నిజంగా తాడుతో కట్టుకున్న గాడిద తాళ్ళు విప్పి పదమన్నాడు. పదమంటే ఆ గాడిద నాలుగు అడుగులు వేసింది. ఈ గాడిద లేవలేదు. లే, ఇంకెందుకు, నువ్వేం కట్టబడి లేవు కదా అన్నాడు. అయినా స్పందించలేదు ఆ గాడిద. ఇదేమిటా అని ఆలోచిస్తున్నాడు. మరలా అదే పెద్ద మనిషి వచ్చాడు అటు సైడు. వచ్చి, నాయన, నువ్వు రాత్రి కడుతున్నట్టుగా నటించావు, అది నిజంగానే తాడు దాని కాళ్ళకి బంధింపబడి ఉందని అది ఫీల్ అవుతోంది, అంచేత మళ్ళా విప్పుతున్నట్టుగా నటించమన్నాడు. అలాగే వ్యాపారస్తుడు మళ్ళా తాళ్ళు విప్పుతున్నట్టుగా నటించాడు. అప్పుడు లేచి నడిచింది గాడిద. అలాగే గాడిదల సైకాలజీయే కాదు, మన హ్యూమన్ సైకాలజీ కూడా అంతే. ఇవి చీకట్లో కనపడని గొలుసులు. భయం, భ్రాంతి, భ్రమ, అనుమానం, అపోహ ఇవన్నీ మన కాళ్లకు ఉన్న బంధాలు, బంధనలు, చీకటి గొలుసులు లాంటివే. అవి మనం తెలివిగా విప్పుకోవాలి. ఎవరో మనకు వెనక ఉన్నారని, మన ఎవరో ఫాలో అవుతున్నారని, మనతో పోటీ పడుతున్నారని, మన గురించి ఏదో అనుకుంటున్నారని, ఇవన్నీ కూడా భ్రమలే. వీటి నుంచి వీటిలన్నిటి నుంచి కూడా తెలివిగా వాటిని అధిగమించి ఈ చీకటి గొలుసుల్ని మనమే విప్పుకుని అడుగు ముందుకు వేయాలి. ఆలోచించండి.